హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను టైలరింగ్ వాళ్లకు ఎంతో యూజ్ అయ్యే ఈ లూప్ టర్నర్ని తీసుకొచ్చాను. ఈ నీడిల్ అయితే నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. ఈ నీడిల్ కాస్ట్ వచ్చేసి 96 రూపీస్. నేను ఆన్లైన్ పేమెంట్ చేయడంతో 86 రూపీస్కే వచ్చింది. ఇప్పటికే ఈ నీడిల్ గురించి చాలామందికి తెలుసుండొచ్చు, కాకపోతే ఈ వీడియో మాత్రం తెలియని వాళ్ళ కోసం. ఈ నీడిల్ గురించి నా ఒపీనియన్ చెప్పాలంటే ఇది బెస్ట్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న క్లాత్ని అయితే తీసుకున్నాను. 1 సెంటీమీటర్ వెడల్పుతో క్లాత్ని కట్ చేసుకున్నాను. తీసుకున్న క్లాత్ని రాంగ్ సైడ్న మనకెంత సన్నం కావాలో అంతవరకు అయితే నేను స్టిచ్ చేసుకున్నాను. మనకు ఎంత సైజ్ వరకు కావాలో అంతే గ్యాప్లో మనము స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక యూస్ఫుల్ టిప్ని అయితే చెప్తున్నాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం నీడిల్ని ఎంటర్ చేసే సైడ్ కాకుండా దానికి ఆపోజిట్ ఉన్న సైడ్లో లూప్ టర్నర్ని లాక్ చేసుకోవడానికి కొంచెం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నీడిల్ని అయితే ఎంటర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, వీడియోలో నేను క్లియర్గా చూపిస్తున్నాను. నేను కట్ చేసుకున్న దాంట్లో లాక్ని అయితే చేస్తున్నాను. లాక్ చేసుకున్నాక మరీ గట్టిగా లాగకుండా కాస్త దాన్ని ప్లేస్ వచ్చాక మనం మెల్లి మెల్లి ఈ నీడిల్ని హార్డ్గా కాకుండా ఎంత స్మూత్గా మనం హ్యాండిల్ చేస్తే అంతే ఈజీగా మనకు కావాల్సిన సైజులో మనకి థ్రెడ్ అయితే వచ్చేస్తుంది. ఈ నీడిల్ యూజ్ చేయకముందు నేను చీపురు పుల్లని అయితే యూజ్ చేసేదాన్ని. దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే మనము కావాల్సిన సైజులో పుల్లని ఎంటర్ చేసేటప్పుడు అది మిడిల్లోనే విరిగిపోయేది. ఇది అలా కాకుండా ఎంతో ఈజీగా మనము ఏ సైజ్ అంటే ఆ సైజులో మనము చేసుకోవచ్చు. ఇది తెలియని వాళ్ళకు నేను ఈ వీడియో అయితే యూస్ఫుల్లే అనుకుంటున్నాను. ఆల్రెడీ యూజ్ చేస్తున్న వాళ్ళైనా ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళైనా తప్పకుండా కామెంట్ చేయగలరని కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా మరిన్ని మంచి వీడియోస్ కోసం like, share and comment. Thank you for watching.